పర్చూరు నియోజకవర్గంలోని ఇంకొల్లు గ్రామంలో బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి పర్చూరు పర్యటనకి విచ్చేసిన రాష్ట్ర ఐఎన్పిఆర్ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు క్యాంపు కార్యాలయాన్ని సందర్శించడం జరిగింది. నల్లబర్లి పొగాకు కొనుగోలును కంపెనీలు తిరస్కరించిన నేపథ్యంలో రైతులపై భారం పడకుండా, వారు నష్టపోకుండా రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా నల్ల బర్లి పొగాకు కొనుగోలు చేస్తున్న సంగతి విదితమే. ఈ క్రమంలో భాగంగా పర్చూరులోని ఇంకొల్లు గ్రామంలో నేడు రాష్ట్ర ఐఎన్పిఆర్ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది.